Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి పాల తాలికలు. ఆ గణనాథునికి ఎంతో ఇష్టమైన పాల తాలికల రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పొడి బియ్య పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూను బెల్లం తురుము వేసుకొని కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకొని పిండికంతా బాగా పట్టేలాగా కలుపుకుందాము. ఈలోపు ఏ బౌల్తో అయితే మనము పిండి తీసుకున్నామో అదే బౌల్తో ఒకటిన్నర కప్పుల బెల్లం తురుము వేసుకొని ఒక half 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 glass water వేసుకొని బెల్లాన్ని కరిగించుకుందాం. పాకం అయితే రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఈలోపు మనం సగ్గుబియ్యాన్ని కూడా ఒక గంట ముందు నానబెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు గ్లాసుల ఏ బౌల్తో అయితే పిండి తీసుకున్నాం దాంతో రెండు బౌల్లో నీళ్ళు వేసుకొని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఒక ఐదు పది నిమిషాలకి నానినాయి కాబట్టి తొందరగానే మనకు ఉడుకుతాయి. సగ్గుబియ్యం ఇలా ఉడికాక మనం బియ్యం పిండిలో బెల్లం సాల్ట్ వేసుకున్నాం కదా, సగ్గుబియ్యపు ఉడికించుకున్న వాటర్ని వేసుకొని వేడిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ గరిటెతో ఇలా మనం కలుపుకుందాం. ఇలా చేయటం వల్ల సగ్గుబియ్యంలో ఉండే జిగురు బియ్యం పిండికి పట్టి తాలికలు అనేది మంచిగా వస్తాయి అన్నమాట మనకు. ఇలా కలుపుకుంటూ సరిపోయిందో లేదో చూసుకొని అవసరమైతే ఇంకొంచెం వేసుకొని సగ్గుబియ్యం గుజ్జు వేసేసుకొని ఫస్ట్ గరిటెతో బాగా కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత చేతితో ఇలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే ఏం పట్టవండి, జస్ట్ ఒక టీ స్పూన్ అంత వేసుకొని పిండి ముద్దలాగా ఈ పిండిని బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. బాగా మెత్తగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకి సగ్గుబియ్యం ఉడికినాయి కదా, ఈ సగ్గుబియ్యంలోకి మూడు కప్పుల పాలు పోసేసుకొని దీన్ని ఒక పొంగు వచ్చేదాకా పొంగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈలోపు చేతికి నెయ్యి రాసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుండి చిన్ని పిండి ముద్దను తీసుకొని ఇలా తాలికల్లాగా చేసుకోవచ్చు చేతితో. చాలా ఈజీగా ఉంటుంది. మీరు కావాలి అంటే గొట్టంలో, జంతికల గొట్టంలో పెట్టి కూడా గొత్తుకోవచ్చు. ఇప్పుడు పాలన్నీ ఒక పొంగు వచ్చి బాగా మరిగిన తర్వాత మనం చేసుకున్న ప్రిపేర్ చేసుకున్న తాలికలన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూడండి నేను చక్కగా పొడుగ్గా వచ్చినాయో వేసుకొని వేయంగానే ఎంపటిని కదపకుండా ఒకటి రెండు నిమిషాలు ఇలా ఉడికి ఒక పొంగు వచ్చేదాకా ఉంచి తర్వాత ఇలా కలుపుకొని రెండు ఇలాచీలు కొట్టి వేసుకుందాము. చూడండి నేను చక్కగా పొంగుతూ లావుగా వచ్చినాయి తాలికలు అనేవి పొడుగ్గా. సో ఇలా ఒక ఐదు పది నిమిషాలు ఉంచేతలకి మనకి తాలికలు అనేది కరెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం పిండి ముద్దలో నుంచి చిన్న పిండి ముద్దని పక్కకు పెట్టుకొని వాటర్ వేసి ఈ పిండిని బాగా కలుపుకోవాలి.
పిండి ముద్దలు ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈలోపు ఇంకో గిన్నెలో నెయ్యి వేసుకొని ఫస్ట్ కొబ్బరి ముక్కలు నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ముందుగా కలుపుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఆ పిండి ముద్దలో నుంచి శుభ్రంగా ఒక ముద్ద కూడా లేకుండా చక్కగా వాటర్ వేసుకుని కొని పాల తాలికల్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకున్న మిశ్రమం పాల తాలికల్లో వేసుకుంటే ఈ పాయసం అనేది కొంచెం మనకి చిక్కబడుతుంది అనమాట. ఇలా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, మనం ముందుగానే చక్కగా ప్రిపేర్ చేసుకున్న చిక్కటి కన్సిస్టెన్సీ వచ్చింది చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా వేయించుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ఇవన్నీ పాయసంలో వేసేసుకొని మనం ముందుగా బెల్లాన్ని పాకం పట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకం అనేది చల్లగా ఉండాలి. చూడండి, తాలూకులను చక్కగా పెద్దగా పొడవుగా వచ్చినాయో. ఇప్పుడు పాలు వేడిగా ఉన్నా కానీ బెల్లం అనేది మనకి పూర్తిగా చల్లారిపోవాలి. ఈ బెల్లం పాకం పూర్తిగా చల్లారినాక పాల తాకిల్లోకి వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలిపేసుకుందాం. చూడండి చక్కగా వచ్చిందో, మంచి క్రీమీ టెక్చర్ తోటి అస్సలు మీరు ఒక్కసారి తింటే వదిలిపెట్టరు అనమాట. అంత మంచిగా క్రీమీ టెక్చర్తో బాగుంది. పైనుంచి మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటే పాల తాలికలు రెడీ.